పిలిచిన పిలుపులోనే కొనసాగడము, అది విజయానికి ఉన్న రహస్యం. క్రీస్తు యేసుందున్న దేవుని ఉన్నతమైన పిలుపు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. గురి యొద్దకంటే నన్ను ఏ పిలుపుతో పిలిచాడో, ఏ పని కొరకు పిలిచాడో దాంట్లోనే పరిగెత్తుతాను. Continue in that calling. పిలుపును విడిచిపెట్టి బయట వేరే దాంట్లోకి వెళ్ళవద్దు లేదా వెళ్ళిపోవద్దు. దేని నిమిత్తము నేను క్రీస్తు చేత పట్టబడ్డానో, దేని నిమిత్తము దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడో, నా పిలుపు నా ప్రత్యక్షత, నా పిలుపు నా పని నిమిత్తమై దాంట్లోనే పరిగెత్తుతున్నాను, దాంట్లోనే వెళ్ళొచ్చున్నాను. దేవుని బిడ్డ, వేరే వారి పిలుపు వేరే వారి పనిలోకి వెళ్ళబాకు. నీ పిలుపులో ఉండంతే. నీకు నిన్ను దేవుడు దేనికి ఎంచుకున్నాడో తెలుసుకో ఫస్ట్, దాంట్లోనే కొనసాగించు. అదే విజయ రహస్యము. ఓడిపోయినోడు గెలిచినోడు తేడా ఏమిటంటే, ఓడిపోయినోడు అన్నిట్లో చేతులు పెట్టాడు, గెలిచినోడేమో దాంట్లోనే పరిగెత్తాడు.